ఇక వెలుగు పేపర్ల మెయిన్ హెడ్లైన్స్. యాభై వేలకు మించితే పట్టుకునుడే, ఎన్నికల కోడ్ ఎఫెక్ట్, పోలీసుల తనిఖీలు, నగదు రిలీజ్ కు ముగ్గురితోని గ్రీవెన్స్ గ్రీవెన్స్ కమిటీ, ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటలకు మీటింగ్, సరైన ఆధారాలు చూపిస్తే వెంటనే రిలీజ్, పది లక్షలు దాటితే ఐటీకి అప్పగింత. మరి నిన్నటి నుంచి election code అమల్లోకి వచ్చింది, ఎలక్షన్స్ జరగబోతున్నాయి, లోక్సభ ఎన్నికలు ఏడు దశలో జరగబోతున్నాయి, లోక్సభ పార్లమెంట్ స్థానాలు
దేశవ్యాప్తంగా ఏడు దేశాల్లో election జరగబోతుంది, లోక్సభ ఎలక్షన్స్. ఐదు వందల నలభై మూడు పార్లమెంట్ స్థానాలు ఉండగా అందులో మనకి ఏడు దేశాల్లో election జరగబోతుంది.
ఎలక్షన్స్ జరగబోతున్నాయి.
అందులో నాలుగు రాష్ట్రాలలో అసెంబ్లీ ఎన్నికలతో పాటు లోక్సభ ఎన్నికలు. మన తెలంగాణలో నాలుగు నాలుగో దేశ మన ఏపీ అండ్ తెలంగాణకి ఒకటే నాలుగో దశలో
మన తెలంగాణలోకి వచ్చేసరికి అది నాలుగో నాలుగో దశల ఎన్నికలు మన తెలంగాణలో జరగనున్నాయి. తెలంగాణలో నాలుగో దశల ఒకటేసారి జరుగుతున్నాయి అనమాట నాలుగో దశ ఎన్నికలు. అందులోనూ మే పదమూడు తారీఖు పోలింగ్, జూన్ నాలుగు తారీఖు రోజు కౌంటింగ్.
ఎలక్షన్స్ కౌంటింగ్. జూన్ నాలుగో తారీఖు రోజు ఎవరు ప్రధానిగా మళ్ళీ ఉండబోతున్నారు? మళ్ళీ ప్రధానిగా బీజేపీ ఉంటుందా లేక కాంగ్రెస్ అధిక సీట్లతో సాధించి కాంగ్రెస్ కూటమి ప్రధానిగా నిలబడతారని చూడాలి. నాలుగు తారీఖు రోజు నాలుగు తారీఖు రోజు దేశవ్యాప్తంగా
సికింద్రాబాద్ కంటోన్మెంట్ లో ఉన్న ఉప ఎన్నిక బై ఎలక్షన్స్ కూడా అదే రోజు మే పదమూడు తారీఖున పోలింగే, అది కూడా జూన్ నాలుగు తారీఖే రిజల్ట్, అది కూడా అదే రోజు రిజల్ట్ తెలుస్తుంది.
ఇక్కడ ఏం చెప్తున్నారంటే యాభై వేల లోపు
యాభై వేల లోపు ఎన్నికల కోడ్ ఎఫెక్ట్, పోలీసుల తనిఖీలు, నగదు రిలీజ్ కు ముగ్గురుతోని గ్రీవెన్స్ కమిటీ, యాభై వేలు మించితే పట్టుకునుడే. ఎవరి దగ్గర నుంచి అయినా election కూడా అమల్లోకి ఉంది కాబట్టి యాభై వేల కంటే ఎక్కువ అమౌంట్ మీ దగ్గర మీరు క్యారీ చేస్తే ఉండ
ఎలక్షన్స్ కోడ్ ఉంది కాబట్టి మీరు కూడా పెళ్లిళ్ళకి కానీ ఎమర్జెన్సీలో కానీ ఏదైనా ఉంటే సరైన పత్రాలతోటి సరైన పత్రాలతో మీరు అమౌంట్ తీసుకెళ్తే ఆ పైసలు ఇస్తామని చెప్తున్నారు ఇక్కడ.
యాభై వేల కంటే ఎక్కువ మించితే మాత్రం పత్రాలు కంపల్సరీ. ఇక పది లక్షలు దాటితే ఆ పైసలన్నీ ఐటీకి అప్పగింత, ఆధారాలు చూపిస్తేనే మీ పైసలు మీ దగ్గర ఉంటే, లేదు అంటే ఐటీకి అప్పగించేస్తారు.